CPI party senior నాయకులు మాజీ ఎంపీపీ వేముల వెంకట్రాజం ఇటీవల మృతి చెందడంతో శనివారం ఇందుర్తిలో వారి కుటుంబ సభ్యులను CPIజాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పరామర్శించారు. గాగిరెడ్డిపల్లె, బొమ్మనపల్లి, రేకొండ గ్రామాలలో మృతి చెందిన దొంతరవేని చిన్న గట్టయ్య, రేకొండకు చెందిన తమ్మిశెట్టి రాములు, బొమ్మనపల్లికి చెందిన గంప వీరన్న పటేల్, మామిడి అజయ్ కుటుంబాలను సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి, జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్తో కలిసి చాడ పరామర్శించారు. ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ అమరవీరుల త్యాగాలు లేకుండా కమ్యూనిస్టు పార్టీ లేదని, పార్టీ వందేళ్ల ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, లక్షలాది మంది అమరులను స్మరించుకుంటున్నామని, వెంకట్రాజం లాంటి గొప్ప నాయకుణ్ణి కోల్పోవడం సిపిఐ పార్టీకి తీరని లోటని, ఆయన ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లేందుకు నేటి తరం కమ్యూనిస్టు పార్టీ నేతలు ముందుకు రావాలని వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి, జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ జడ్పీటీసీ అందెస్వామి, గూడెం లక్ష్మి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, సహాయ కార్యదర్శి బూడిద సదాశివ, జిల్లా కౌన్సిల్ సభ్యులు అందె చిన్నస్వామి, కాంతాల శ్రీనివాసరెడ్డి, తెరాల సత్యనారాయణ, బోయిని సర్దార్ వల్లభాయ్ పటేల్, వివిధ గ్రామాల శాఖ కార్యదర్శులు ఎండి ఉస్మాన్ పాషా, ఇల్లందుల రాజయ్య, మంద ఎల్లయ్య, ఎలగందుల రాజయ్య, నీల వెంకన్న తదితరులు ఉన్నారు.
లింగయ్య. సాధిద్దాం కామ్రేడ్ వేముల వెంకటరాజం గారి ఆశయాలను, సాధిద్దాం కామ్రేడ్ వేముల వెంకటరాజం గారి ఆశయాలను.
మా బాబు, చిన్న బాబు బిడ్డలే అవుతారు, కొడుకులు లేరు.
నా కొడుకు నువ్వు కూనమ్మ కొట్టు నిడిచిపెట్టిపోతాడు. వచ్చేయి వేసుకొని చదువుకున్నావు నా కొడుకు. నా గుండె వలిగిపోతుంది. నా బిడ్డను చూసి ఏం బతుకుతాడు?
అన్న నీతో చెప్పుకుంటాడు బాధ ఎన్ని మాట ఉన్నాడు నన్ను పానం బయట చేసింది నాకైతే.
నేను ఎంత చెప్పి నిన్నాడు ఆయన, నేను కూడా చెప్తే ఆయన కూడా చేసుకున్నాడు. ఆయనకి ఎంత ఎస్ఐతో కూడా మాట్లాడిన పోయి ఎస్ఐతో మాట్లాడినా మళ్ళీ
అట్లయినా నన్ను ఊరిగా బతకనీయలేదు. నేను చెప్తాను
నువ్వు ఇట్రా, అంటే
నువ్వు అట్లా అనుకో అసలే మేము.
లేదే. ఇప్పుడు నేను ఎట్లా భరించాను చెప్పు. నేను ఆయన నా తోడుంటే కష్టమో నష్టమో ఉండేది.
అంతే అంతే అంతే, ఇదైతే కరెక్టే. ఇక తోడు లేకపోవడానికి మనకు ఏంటో పెద్ద మనిషి ఆయన అయిపోయాడు, ఇది అయిపోయింది, అన్నీ ఒకసారి ఇది లేకుండా అయిపోయింది. చాలా అన్ని. అదే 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 అదే.
ఏంటి మనసులో పడతలేదమ్మా, నాకు కూడా ఉండబుద్ధి లేదమ్మా.
సో కరీంనగర్ నుంచి వెళ్ళి ఎంజిఎంకు పంపించాము.
నా బిడ్డ చూస్తే ధైర్యం పడతలేదమ్మా.
ఎంజిఎంలో చేసిన సారికి భిక్షపతిని పంపించి చేసినాం, అన్ని మాట్లాడినాం, సూపరింటెండెంట్ మాట్లాడినాం, చేసే ప్రయత్నాలు చేసినాం కదమ్మా.
దాన్ని నేను చదివిస్తా చదివిస్తా అన్నాడు.
నేను చేసే ప్రయత్నాలన్నీ సాధ్యమైనంత వరకు అన్ని అక్కడికి పంపించి ఎక్కడికి పంపించి చేసిన ప్రయత్నాలు.
దండం పెడతా.
ఇప్పుడు కాదు కదా, నీకు దీనిలోకి వెళ్ళి 10 రోజులు 10 రోజులు రాని.
అయితే ఎంబటి ఉండాలి ఆ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి కదా.
ఇందుర్తి అంటే ఉద్యమాల గడ్డ, పోరాటాలకు నిలయమైంది. ఇందుర్తి నియోజకవర్గం అంటే కమ్యూనిస్టుల కంచుకోటగా పేరునికన్నది. ఇందుర్తిలో ప్రధానంగా వేముల వెంకటరాజయ్య గారు, ఆయన వృత్తి వ్యాపారం అయితే కమ్యూనిస్ట్ పార్టీకి విధేయుడిగా ఆనాడు అమరజీవి ముస్కురాజరెడ్డి, కోనముత్తయ్య, కునుకు జనార్దన్ రెడ్డి, అలాగే సింగిరెడ్డి బాలరెడ్డి, ఇంకా అనేక మంది అందెమైసయ్య, ఇట్లాంటి నాయకుల మధ్య ఆయన యువకుడుగా ఆయన ఎంత ఎదిగినా ఒదిగుంటూ ఆయన మొత్తం కమ్యూనిస్ట్ పార్టీకి ఒక వ్యాపారం చేసుకుంటూ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఒక నమ్మిన పంటగా విశ్వాసపాత్రుడుగా ఆయన జీవితాంతం కొనసాగారు. ఎప్పటికప్పటికీ పునముత్తయ్య లేకుంటే వెంకటరాజం చిచ్చా అంటే కొడుక అంటే అట్లాంటి ఆప్యాయతలు, ముస్కురాజరెడ్డి అంటే గౌరవం, ఇట్లాంటివన్నీ నేను స్వయంగా చూశాను. నాకు ఈ ఊరితో 78 నుంచి తెలుసు. కాకపోతే 81లో నేను సర్పంచ్ కావడం, 82లో తాలూకా సెక్రటరీ, హుస్నాబాద్ తాలూకా సెక్రటరీ ఎన్నిక కావడం, ఆ తర్వాత ఈ గ్రామంతో సంబంధం పెనవేసుకోబడింది. అప్పుడున్నటువంటి అప్పుడు people's group, people's war group వాళ్ళు మరి ఇక్కడ కక్ష కట్టడం, దాంతో అనేకమైనటువంటి మర్డర్స్ జరగడం, ఒక గందరగోళం దారితీసింది. ఏదైనప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం అంతా గట్టిగా బొందగల దుర్గయ్య ఈడనే ఉన్నాడు, ఇంకా ఇలా చాలామంది అప్పుడు పనిచేసినటువంటి వాళ్ళు యువకులు, అప్పుడు యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రకంగా ఈరోజు కూడా వాళ్ళు ఇంకా పార్టీలో వాళ్ళ ఉద్యమ ధర్మాన్ని నెరవేరుస్తున్నారు. అయితే ఏదేమైనా అనేక ఆటుపోట్లు ఎదురైనా ఇందుర్తి మరి సిపిఐకి నిలయంగా ఈ ప్రాంతంలో ఒక ఆదర్శంగా ఈ గ్రామం పార్టీకి నమ్మిన వంటగా కొనసాగడం అనేది రకంగా హర్షణీయం, అభినందనీయం. వేముల వెంకటరాజయ్య గారు ఆయన అంచెలంచెలుగా ఎదిగి శాఖ కార్యదర్శిగా, తాలూకా కౌన్సిల్ మెంబర్గా, ఈ ఊరు ఎంపీటీసీగా, ఉప సర్పంచ్గా, అలాగే చిగురుమామిడి మండల పరిషత్తు ఇన్ఛార్జి ప్రెసిడెంట్గా, అంటే నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఆయన వైస్ ప్రెసిడెంట్ కాబట్టి ప్రెసిడెంట్గా బాధ్యత నిర్వర్తించాడు. ఈ గ్రామానికి సర్పంచ్గా గెలిచి అనేక సేవలు అందించాడు. ఏదైనా ఇందుర్తి అనేది చరిత్రలో నిలిచిపోయేది. అందులో వేముల వెంకటరాజయ్య కానీ మిగతా నాయకత్వం అంతా కూడా మరి వాళ్ళు చేసిన త్యాగాలు వెలగట్టలేనివి. వారికి వేముల వెంకటరాజయ్య గారి నా వైపున, రాష్ట్ర పార్టీ వైపున జోహర్లు అర్పిస్తూ వారి ఆశయాలు ముందు తీసుకెళ్లేందుకు కంకణబద్ధులు అవుతామని, ఇప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే సిద్ధాంతం నమ్మిందో ఆ నమ్మిన సిద్ధాంతాన్ని కొనసాగించేందుకు ఇప్పటికీ ఈ వ్యవస్థలో కూడా అనేక లోపాలు ఎదుర్కొంటూ ఉన్నారు. బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత వామపక్ష భావజాలం అంతం చేయడానికి, మావోయిస్టులను ఏరివేయడానికి ఆపరేషన్ కగార్ పేరుతో కుట్రలు చేస్తాం. ఏదైనప్పుడు కూడా ఎన్ని ఆటుపోట్లైనా ఈ మార్క్సిజం అనే సిద్ధాంతం మాత్రం అజరామరమైంది. ఇది ఎప్పటికీ ఎవరు దీన్ని ఎన్కౌంటర్ చేయజాలరు. ఈ సిద్ధాంతం మరి ప్రజల ఉదయాల నుంచి వచ్చింది కాబట్టి, అర్ధనాదాల ఆవేదన నుంచి, అటు మంటల నుంచి పుట్టే సిద్ధాంతం కాబట్టి ఇది దీనికి మరణం లేదని చెప్పి తెలియపరుస్తూ వేముల వెంకటరాజయ్య గారికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాన్ని కొనసాగించడమే మనందరి కర్తవ్యంగా భావిస్తూ ఈ సందర్భంగా తెలియపరుస్తూ.